మూసీ బాధితులకు కాంగ్రెస్ నేత madhu yashki goud భరోసా ఇచ్చారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆయన పర్యటించి ప్రజలతో ముచ్చరించారు. తమ ఇళ్లపై ఎవరూ చేయి వేయరని, ఒక్క గడ్డపార ఒక్క ప్రొక్లైనర్ కూడా రాదని బాధితులకు చెప్పారు. ఒకవేళ అన్యాయంగా తమ ఇళ్లపైకి వస్తే కోర్టుకు తానే వెళ్తానని, కేసు వేసి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని బాధితులకు భరోసా ఇచ్చారు. ఆందోళన చెందకుండా పిల్లా పాపలతో ప్రశాంతంగా నిద్రపోండంటూ మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు ధైర్యం చెప్పారు మధు యాష్కీ.
మార్క్ చేసినంత మాత్రాన ఏ ఇంటి పైన గడ్డపార పడదు, ప్రొక్లైన్ రాదు, కూలగొట్టడం జరగదు. టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొడుతూ ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. నేను ఒక న్యాయవాదిగా, ప్రజాప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చెప్తా ఉన్నాం. ఇక్కడ నా నియ ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలకే కాకుండా మూసి పరివాహక ప్రాంతాలలో ఎక్కడన్నా అన్యాయం జరుగుతుందనంటే మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగినది. కలెక్టర్ ఆఫీస్లో బాధితులు వెళ్ళొచ్చు. గౌరవ హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, శని ఆదివారాలు ఎక్కడ కూలగొట్టడం జరగదు. అక్రమాలు చేసిన నాయకులే, చెరువులు కబ్జా చేసిన నాయకులే ఇవాళ శుద్ధపూసలాగా వచ్చి అనుసరులతో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాలు ప్రజలను గోసబెట్టిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ నాయకులు ఇవాళ కొత్తగా వచ్చి చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. మూసి పరివాహక ప్రాంతాలలో నోటీసు ఇవ్వకుండా, నోటీస్ ఇచ్చినా కూడా సమయం ఇవ్వకుండా మార్క్ చేసినంత మాత్రాన ప్రొక్లైన్లు రావు. దాని బాధ్యత మేము తీసుకుంటాము. ఏ ఒక్క పేద ప్రజలకి ఒక్క సెంటు భూమి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నష్టపరిహారాలు లేకుండా బిల్డింగ్లు గిట ఏదున్నా కూడా ఒకవేళ అలాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ముందుగా రిటెన్షన్ వాల్ ఉంటుంది. విస్తీర్ణం ఎక్కువ ఉన్న చోట ఒక ఇల్లు కూలగొట్టకుండా కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అధికారులకు హెచ్చరిక, మీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అతి ఉత్సాహంతో ప్రజలకు కష్టం కలిగించకండి. అక్రమార్కులైన అధికారులపైన చర్యలు ఉంటాయి. అక్రమంగా పట్టా భూములు అమ్మి అమ్మిన రియల్ రియాల్ట్ వ్యాపారులు వ్యాపారులు కానీ బిల్డర్ల పైన కూడా చర్యలు ఉంటాయి. సామాన్య ప్రజలు తమ కష్టార్జితో కట్టుకున్న ఏ ఒక్క ఇల్లు కూలగొట్టకుండా చూసే బాధ్యత ఇక్కడున్న మేము కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు తీసుకుంటున్నాం.